Warangal జిల్లా జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలలో భాగంగా నర్సంపేట పట్టణంలో హెల్మెట్ ధరించి బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఈస్ట్ జోన్ డీసీపీ అంకిత్ కుమార్ వాహనదారులతో కలిసి పట్టణంలోని అమరవీరుల స్తూపం నుండి డిగ్రీ కళాశాల వరకు బైక్ ర్యాలీ నిర్వహించిన పోలీసులు డిగ్రీ కళాశాల విద్యార్థులకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించిన డీసీపీ.
ఓకే. ఫేస్ అవపడద్దా ఏందే? అనిల్.
గారికి స్వాగతం. ఈ ర్యాలీ స్టార్ట్ అయ్యి ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ, అంగడి బజార్ police station, Mallampalli, government degree college, Pakala road ముందు పోయిన తర్వాత పాకాల సర్కిల్ కొద్ది.
చూస్తే చాలాసార్లు చాలామంది హెల్మెట్ లేకుంటే డ్రైవింగ్ చేస్తున్నారు. ఇది మంచి హ్యాబిట్ కాదు. ఈ mainly the helmet, wearing helmet is not only from getting safe from the police. ఇది మీ అందరి కోసం, మీ సేఫ్టీ కోసం. Helmet, wearing helmet, wearing seat belts కార్లో. So and drunk and driving కూడా బాగా ఉంది ఇక్కడ. సో ఫ్రమ్ my side ఇది uh, ఇప్పుడు రిక్వెస్ట్ ఉంది ఆటి నుంచి మీరు అందరూ యాక్చువల్లీ ఈ helmet, wearing the helmet, please make it a habit and save the life of yours also and of the family also.
వారికి నర్సంపేట ప్రముఖుల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఒక స్కూల్స్ మేనేజ్మెంట్గా ఈరోజు నేను ఒక వాగ్దానం చేస్తున్నాను. నా స్కూల్లో పనిచేసే ప్రతి టీచరు హెల్మెట్ ధరిస్తేనే స్కూల్కు రానిస్తాను.
Thank you sir.
ఈరోజు మన నర్సంపేట పట్టణానికి విచ్చేసిన డీసీపీ అంకిత్ కుమార్ గారు మనందరి తరఫున స్వాగతం పలుకుతూ ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు సార్ని అభినందిస్తున్నాను. అలాగే మన నర్సంపేటలో ఇంత ఇంతకుముందే సార్ చెప్పినట్టుగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ విపరీతంగా ఉన్నాయి. హెల్మెట్ లేకుండా, సీట్ బెల్ట్ లేకుండా, అంటే బహుశా వాళ్ళ గణాంకాల ప్రకారం మన warangal జిల్లా ప్రథమ స్థానంలో ఉండొచ్చు వీటన్నిటికీ. కాబట్టి మీ అందరినీ ఒక నర్సంపేట పౌరుడిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అందరం సీట్ బెల్ట్ పెట్టుకొని కారులో ప్రయాణిద్దాము, అలాగే హెల్మెట్ ధరించి కారులో ప్రయాణిద్దాము. So we definitely support sir this all. We we ask all our parents, మా అందరి తల్లిదండ్రులకు మేము తప్పకుండా పిల్లల ద్వారా, మా ద్వారా ఈ సందేశాన్ని మేము పంపుతాము. ఇక మీదట ఎవరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు, ఇక మీదట ఎవరు హెల్మెట్ లేని వెహికల్స్ నడపకూడదని మేమందరము అంటే ఒక గట్టి సంకల్పంతో దీన్ని పేరెంట్స్కి, గ్రామాల్లో అందరి దగ్గరికి తీసుకెళ్తానని. So I promise you, so we'll take this into the parents and villages also through the students. Okay, thank you.
మన ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉంది. అందుకే అందుకు సెల్ ఫోన్కి సెల్ గార్డ్ ఉంది అండి. ఎవరు సెల్ ఫోన్కి సెల్ గార్డ్ లేకుంటే చూపించండి. సో సెల్ ఫోన్ జస్ట్ మనం five thousand ten thousand రూపీస్లో కొన్నాం. దానికి ప్రొటెక్షన్ కోసం మనం సెల్ గార్డ్ పెడుతున్నాం. కాబట్టి మన తలకు మన విలువైనది ప్రాణం ఒకసారి పోతే మళ్ళీ రాంది. సో దేవుడు ప్రసాదించిన ఈ ప్రాణాన్ని మనం కాపాడుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ఎంతైతే జాగ్రత్తగా మనం సెల్ ఫోన్కి సెల్ గార్డ్ పెడుతున్నామో మన తలకు కూడా హెల్మెట్ పెట్టుకోవాలని ఒక ఉద్దేశం. Thank you sir, thank you.